Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
SSR గారి నాయకత్వం, తెలుగుదేశం గారి నాయకత్వం.
అట్టు అట్టు పోతే నువ్వు అట్టు పోతే
నరేంద్ర మోడీ స్కీమ్ ఇదే.
ఇటు చూడండి, ఇటు చూడమ్మా.
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
Okay sir.
ఇందాక ఇచ్చిన
Okay sir.
కొంచెం పాపం ఆపిడి చాలా సేపు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం వెంకటగిరి పురపాలక పట్టణంలో విశ్వోదయ కాలేజీ గ్రౌండ్లో జరగడం జరిగింది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇండియన్ గ్యాస్ వారు దాదాపు పదిహేను మందికి ఉచితంగా ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వారం పది రోజుల క్రితం వాళ్ళ యొక్క Aadhaar card, ration card, bank account copy తీసుకెళ్ళి వాళ్ళ ఏజెన్సీలు ఇస్తే వాళ్ళన్నీ కూడా ఆన్లైన్ ఎంటర్ చేసుకొని వాళ్ళందరూ కూడా ఈరోజు cylinder, stove, regulator, pipe, lighter అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఈ రోజు వరకు పది కోట్ల పదకొండు లక్షల పదిహేను వేల ఏడు వందల తొంభై ఎనిమిది గ్యాస్ కనెక్షన్లు ఈ రోజు వరకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ కింద దేశవ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వెంకటగిరి పురపాలక పట్టణం ఉన్నటువంటి ఎస్పీ గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ అందరూ కూడా దాదాపు ఇంతవరకు ఏడు వందల యాభై గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి. రాబోయేటువంటి వారం పది రోజుల్లో కూడా ఇన్ని కూడా క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. ఈ విధంగా వెంకటగిరి పురపాలక పట్టణానికి ఈ మూడు నెలల్లో దాదాపు ఈ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా కూడా మీకు అర్హత ఉండి గతంలో మీరు గ్యాస్ కనెక్షన్ మీరు తెచ్చుకోకుండా ఉండేటైతే మీరందరూ కూడా రేషన్ కార్డు, రేషన్ కార్డు ఎంతమంది పేర్లు అంటే వాళ్ళందరూ Aadhaar card, bank account copy, రెండు ఫోటోలు తీసుకెళ్ళి ఆ ఏజెన్సీలో ఇస్తే వాళ్ళన్నీ కూడా ఆన్లైన్ ఎంటర్ చేసుకొని వారం పది రోజుల లోపల మీకు cylinder, stove, regulator, pipe, lighter అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ ఈ రోజుతో కాదు, రెండు వేల పదహారు మే ఒకటో తారీఖు నుంచి ఇస్తున్నారు. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకు గౌరవంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఈ ఏదైతే ప్రధానమంత్రి ఉజ్వల కింద ఇచ్చేటువంటి గ్యాస్ కనెక్షన్లకి మనకు మామూలుగా గ్యాస్ సిలిండర్ రేటు కొనాలంటే తొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఉజ్వల కింద తీసుకున్నటువంటి మహిళలకు అందరూ కూడా ఒక మూడు వందల పంతొమ్మిది రూపాయల యాభై పైసలు రిటర్న్ వాళ్ళ అకౌంట్లో పడుతుంది. అంటే దాదాపు ఆరు వందల యాభై రూపాయలకి వాళ్ళకి గ్యాస్ సిలిండర్ మనకు తిరిగి వచ్చే వాళ్ళకి వచ్చి రేటు రేటు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మంచి ఉపయోగం ఉంది కాబట్టి అందరూ కూడా అర్హత ఉన్న అందరూ కూడా తెచ్చుకోవాలని చెప్పి సందర్భంగా అందరూ తెలియజేస్తా ఉన్నాం.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.